అమరావతి రాజధాని నిర్మాణం కోసం సెకండ్ ల్యాండ్ పూలింగ్ కు డిప్యూటీ సీఎం పవన్ కానీ ఎవరూ కానీ అభ్యంతరం చెప్పలేదని మంత్రి నారాయణ అన్నారు. రాజధాని నిర్మాణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ పై ఇరవై నాలుగున జరిగే కేబినెట్లో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు.
సీజన్ మూడు ముక్కలు ఆటాడి దాన్ని ఆపేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తామని ఎలక్షన్ ముందు చెప్పడం, మాట ప్రకారమే ఉన్న లీగల్ ఇష్యూస్, టెక్నికల్ ఇష్యూస్ అన్ని ఓవర్కమ్ అయి టెండర్లు పిలవటం జరిగింది. ఆ వర్క్ వేగవంతమైంది. అయితే కొద్దిగా ఈ వర్షాకాలం సీజన్, ఈ మంత్ ఎండింగ్ నెక్స్ట్ మంత్ కొద్ది రోజులు మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అయితే ఇంటర్నల్గా బిల్డింగ్ లోపల చేసుకునే పనులు జరుగుతున్నాయి, ఇబ్బంది లేదు. ఏదైతే రోడ్డు వర్క్స్ ఉన్నాయో ఆ రోడ్డు వర్క్స్ మాత్రం వర్షం వస్తే నాలుగైదు రోజులు ఆపుతున్నారు, తర్వాత చేస్తారు. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, రైతు సోదరులు ఇబ్బంది పెట్టింది, కాంట్రాక్టర్లు ఇబ్బంది పెట్టింది, వాళ్ళ కాంట్రాక్ట్స్ క్లోజ్ చేయలే, క్లోజ్ చేసి ఉంటే కొంత ఇబ్బంది ఉండేది కాదు. అనేక ఇబ్బందులు పెట్టినా అన్ని ఇబ్బందులు ఓవర్కమ్ అయ్యి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీ ముందుకు పోతుంది. ఖచ్చితంగా మూడు సంవత్సరాలు.